కాంగ్రెస్ పార్టీపై ఉన్న పూర్తి విశ్వాసంతో ప్రజలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, నర్సాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్ అన్నారు. మెదక్ జిల్లా నర్సాపురం మండల పరిధిలోని చిన్న చింతకుంట గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీకి చెందిన 150 మంది కార్యకర్తలు మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో బుధవారం టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి, నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరి పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను తూచా తప్పకుండా నెరవేరుస్తుందని అన్నారు. బీఆర్ఎస్ పార్టీ అవినీతి పరులకు టికెట్ ఇస్తుందని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను తప్పకుండా నెరవేర్చడం జరుగుతుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి నీలం మధును భారీ మెజారిటీతో గెలిపించాలని సూచించారు. అదేవిధంగా శివంపేట మండలం మాజీ ఎంపీపీ గోవింద్ నాయక్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు సువాసిని రెడ్డి, నాయకులు అశోక్, సురేష్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు మలేశం, మాజీ జెడ్పీటీసీ శ్రీనివాస్ గుప్తా, అశోక్ గౌడ్, నరసింహారెడ్డి, నరేందర్ చారి, పెంటయ్య, శివయ్య, మైసమ్మ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 3 నెలల కాలంలో ఇచ్చిన అన్ని గ్యారంటీలను కూడా తూచా తప్పకుండా నెరవేర్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. రేవంత్ అన్న నాయకత్వాన గ్యారంటీలకు కట్టుబడి ప్రజాపాలన కొనసాగిస్తూ ప్రజల బాగోగులే ఎజెండాగా ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కొనసాగుతుంది. దానికి ప్రజలందరూ కూడా ఆమోద ముద్ర వేసిర్రు అనడానికి ఈరోజు చింతకుంట ఊరు నుంచి స్వచ్ఛందంగా వచ్చి జాయిన్ అయ్యారంటేనే నిదర్శనం ఇది. చిన్న చింతకుంట గ్రామంలో గతంలో కాంగ్రెస్ పార్టీకి మంచి పట్టు ఉండే, అదే పట్టు నిలుపుకోవడానికి కాంగ్రెస్ పార్టీపై నమ్మకం ఉంచి, కాంగ్రెస్ పార్టీ మీద విశ్వాసం ఉంచి వచ్చినందుకు చిన్న చింతకుంట గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కరిస్తూ, రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు జవాబుదారితనంగా ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలకు ఏవైతే అవసరాలు ఉన్నాయో, ఈ రుణమాఫీ అయితేనేమి, డబుల్ బెడ్రూమ్ అయితేనేమి, ఇంకా ప్రజలకు అవసరం ఇచ్చిన అన్ని విధాల్లో కూడా సంక్షేమం వైపు కాంగ్రెస్ పార్టీ ముందు నడుస్తుంది.
మరి ఈరోజు చెప్తున్నట్టు అసైన్మెంట్ భూములు అయితేనేమి, మరి మన రింగ్ రోడ్కి సంబంధించిన త్రిబుల్ ఆర్కి సంబంధించిన భూములు అయితేనేమి, ప్రతి దగ్గర ఆయన హస్తం ఉన్నది మీ అందరికీ తెలుసు. ఇక్కడ దోచిండు, హైదరాబాద్లో దాచిండు, మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెంకట్రామరెడ్డి మీద ఆయన మీద ఎన్ని అభియోగాలు ఉన్నాయో ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. పేద ప్రజల సొమ్మే ఈ రోజు ఆయన దగ్గర చేరింది. మళ్ళీ ఏదైతే ఉద్యోగస్తుడైతే ఉన్నాడో, మరి ఆ రోజు ఉన్నటువంటి పలుకుబడి, ఆ రోజు ఉన్నటువంటి సాన్నిహిత్యం ఆ రోజు బీఆర్ఎస్కు మరి కేసీఆర్ గారికి చేసిన సహాయానికే ఈయన ఆ రోజు దోచిపెట్టిన సహాయానికి ఆయనను మళ్ళీ పార్టీలోకి తీసుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి ఆయనను రాజకీయ నాయకుడిగా తయారు చేసిరంటే వాళ్ళ మధ్య ఎంత ఆర్థిక సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి లావాదేవీలు ఉన్నాయో మీకు అందరికీ తెలుసు. సాక్షాత్ ఆ రోజు కూడా ఒక కలెక్టర్ హోదాలో తలదించుకునే పని చేపించినారు ఒక ముఖ్యమంత్రిని. మరి ఒక కలెక్టర్ గారు పాదాభివందనం చేసిందంటే ఆ రోజు ప్రభుత్వాన్ని ప్రజలందరినీ కూడా ఆ రోజు కించపరిచిన కార్యక్రమం అది. ముఖ్యంగా పారదర్శకమైన పాలన అంటే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే క్రమంలో మన నాయకుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మరి అదేవిధంగా ఇచ్చిన గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేసే కార్యక్రమంలో మరి ఇది ముందుకు సాగుతుంది. ఇప్పటికే 4-5 గ్యారంటీలను మనం ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చినాం. వాటన్నిటి కూడా ఆదరిస్తారు. ముఖ్యంగా మహిళలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఆదరిస్తారు. మరి అదే క్రమంలో ఈరోజు మనకు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మన అభ్యర్థి మరి నీలం మధు ముదిరాజ్ గారిని కూడా మనము గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మహిళలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ పాత పద్ధతిలోనే మళ్ళీ వెళ్తుంది. మీరు చూస్తున్నారు. ఏ ప్రాంతాన్ని అయితే భ్రష్టు పట్టించిండో మరి వెంకట్రామరెడ్డి గారు అనే కలెక్టర్ ఆ రోజు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మరి అప్పటి మంత్రి అయినటువంటి హరీష్ రావుకు తొత్తుగా ఉండి ఆ రోజు ఈ ప్రాంతాన్ని, ఇక్కడ పేద ప్రజల్ని మరి భూములను ఎలా లాక్కున్నారు.